2 టౌన్ పరిధిలో సంక్రాంతి పండగకు ఊరెళ్ళే ప్రజలకు దొంగతనాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సూచన చేయడం జరుగుతుంది. ఈ సూచనలన్నీ కూడా అన్ని పోలీస్ స్టేషన్లలో ఎస్పీ గౌరవనీయులు డి జానకి ఐపీఎస్ గారి ఆదేశాల అనుసారం చేయడం జరుగుతున్నది. విలువైన వస్తువులు ఎలాంటివి కూడా మీ ఇళ్లల్లో ఉంచుకోకూడదు, బ్యాంక్ లాకర్లలో ఉంచుకోవాలి. మీరు ఊరెళ్ళేటప్పుడు మంచి నాణ్యమైన లాక్, తాళం వాడాలి. తాళం బయటికి కనబడకుండా మేము ఇంట్లో లేము అనే ఇండికేషన్ని, సంకేతాన్ని దొంగలకి ఇవ్వకుండా మీరు కర్టన్తో, పర్దాతో దాన్ని కవర్ చేసి ఉంచాలి. ఎప్పుడు లైట్ వెలుగుతూ ఉండాలి, మీరు ఉన్నట్టు, ఎవరు లేరు అన్నట్టు తెలవకుండా. ఇంకా ఎట్టి పరిస్థితిలో కూడా గేటుకు లాక్ వేయకూడదు, దాంతో ఒరిగేది ఏముండదు. గేట్ ఉంటుంది, మెయిన్ గేట్, మెయిన్ గేట్కి లాక్ వేయకూడదు. గోడ దుంకొస్తాడు దొంగ, కాబట్టి గేటు దుంకి కూడా వస్తాడు, లాక్ పలగొట్టి రాడు. లాక్ ఉండడం వల్ల ఏమవుతుంది, మీరు ఇంట్లో ఉన్నా కానీ లేరనుకుంటారు, లేకపోతే కూడా లాక్ వల్ల వాడు లేరనుకొని వాళ్ళు దొంగతనానికి పూనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గేటుకు లాక్ వేయకూడదు. ఇంకా సీసీ కెమెరాలు అమర్చుకోవాలి, ఇంటి ఇరుగు పొరుగు వాళ్లకు చెప్పి ఉంచాలి. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే, కనబడితే కాలనీల్లో ఉన్నవాళ్ళు వెంటనే 100కి కాల్ చేయడము, లేదా 2 టౌన్ పోలీస్ స్టేషన్, మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి తెలియజేయడము, పోలీసులకు తెలియజేయడం ఆ సమాచారాన్ని ముఖ్యము. ఇంకా ఊరెళ్ళే వాళ్ళు బస్సులలో, రైల్వే స్టేషన్లో రద్దీ బాగుంటుంది పండుగ వేళ కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకొని దొంగల ముఠాలు మీరు సీట్ల కోసము కాన్సన్ట్రేట్ చేస్తే మీ బ్యాగుల్లో, మీ పర్సుల్లో, మీ మెడలో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, మీ డబ్బు, మీ మొబైల్ ఫోన్స్ లాంటివి కొట్టేస్తారు. జాగ్రత్త, ఉంటారు దొంగలు ఉంటారు అని చెప్పి మీరు భావించాలి. మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. వాటిని బారిన పడకుండా, దొంగతనాల బారిన పడకుండా, మోసపోకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. Prevention is better than cure. Thank you.